అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది king Telugu YouTube channel. Friends, ఈ వీడియోలో మనం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగిన వారికి ఇప్పుడే సీఎం చంద్రబాబు నాయుడు గారు 3 శుభవార్తలు అయితే చెప్పడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఎక్కడైనా స్కిప్ చేస్తే మీరు చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ మిస్ అయిపోవడం జరిగింది. చివరిదాకా చూడండి, కొన్ని మెలకువలు, ట్రిక్స్ అండ్ టిప్స్ కూడా మీకు చెప్తాను. ఓకే, చాలామందికి చేరాలి కనుక ఇప్పుడు లైక్ చేసేయండి. సో మళ్ళీ వీడియోలోకి వెళ్తే మీరు మర్చిపోతారు. ఓకే, చూడండి, మొట్టమొదటిగా రైతులందరూ కూడా ఎదురు చూస్తుంది ఏంటంటే అన్నదాత సుఖీభవ పథకం. సో అన్నదాత సుఖీభవ అంటే మనకు పూర్వం ఉన్నటువంటి రైతు భరోసా. అంటే రైతులకు ఎవరైతే ఉన్నారో వారికి వానాకాలం పంటల పెట్టుబడి నిమిత్తం అయితే ఈ డబ్బులు ఇవ్వడం అయితే జరిగింది. సో మనకి మొదట్లో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు 13,500 ఇచ్చేవారు. సో పిఎం కిసాన్ వేసినప్పుడు పిఎం కిసాన్ 2,000 విడుదల చేసేవారు. అట్ the same time ప్రభుత్వం 3 సార్లు, ఒకసారి ఏమో 5,500, ఒకసారి ఏమో 2,000, ఇంకోసారి 2,000 అయితే విడుదల చేసేవారు. ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకాన్ని ఏం చేశారంటే 20,000కి పెంచడం జరిగింది. సో ఒక ఎకరాన్ని పండించడానికి ఎంత అవుతుందో దాన్ని బట్టి అదైతే పెట్టడం జరిగింది. అయితే మొదటి విడతగా మనకి ఎప్పుడు వేస్తారు అనేది అయితే నేను మధ్యలో కానీ చివరిలో కానీ చెప్తాను, కంగారు పడకండి. దీంతో పాటు ఇంకో 2 ఉన్నాయి కదా, సో అవి కూడా చెప్తాను. ఓకే, అన్నదాత సుఖీభవ అనేది 20,000, మొదటి విడత మాత్రం 10,000 వేయడం అయితే జరిగింది. సో దాని డేట్ కూడా ఫిక్స్ చేశారు, ఎప్పుడు అనేది నేను చెప్తాను. అలాగే రెండవది వచ్చేసి చాలామంది తల్లులు స్కూల్కి అయితే పిల్లల్ని పంపిస్తున్నాం, వాళ్ళకైతే ఫీజులు కట్టాలి. సో ఈ యొక్క అమ్మఒడి ఏదైతే ఉందో తల్లికి వందనం పథకం కింద డబ్బులు ఎప్పుడు వేస్తారో, సో ఒకరికే వేస్తారా ఇద్దరికే వేస్తారా అని చాలామంది అయితే సతమత పడిపోతున్నారు. సో ఇవాళ సాయంత్రం 4 ఆ టయానికి నిమ్మల రామానాయుడు గారు, పాలకొల్లు ఎమ్మెల్యే, ఆయన ఒక మంత్రి అనమాట. ఆయనే ఎక్కువగా ప్రచారం చేశాడు. నీకు 15 ఏళ్ళు, నీకు 15 ఏళ్ళు, నీకు 15 ఏళ్ళు అంటూ ఓ నలుగురు పిల్లల్ని చూపించి, అమ్మ ఇక ఇప్పుడు వచ్చింది ఈ పిల్లకి, ఈ పిల్లకి కూడా 15,000, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 అని చెప్పడం జరిగింది. దాన్ని ఎక్కువ మంది ట్రోల్స్ కూడా చేస్తున్నారు. ఒక ఆయన బయటకు వచ్చి ఇప్పుడు మీడియా ముఖంగా ఏం చెప్పారంటే, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా మేము 15,000 రూపాయలు ఇస్తాం. మీకు ప్రస్తుతానికి వచ్చింది ఓన్లీ స్టూడెంట్ కిట్, అంటే ఏదైతే ఈ యొక్క పిల్లల బట్టలు, యూనిఫాము, డ్రెస్సు, షూసు, సాక్స్, అలాగే టెక్స్ట్ బుక్స్ కోసమే వచ్చింది. కానీ ఇప్పుడు వచ్చిన జీవో మిగిలింది ఏదైతే ఉందో తల్లికి వందనం అనేది అసలైన జీవో రాబోతుంది. అది ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా, ముగ్గురున్నా ఇద్దరున్నా ఇద్దరికి కూడా ఇవ్వడం అయితే జరుగుద్దని అయితే వారైతే చెప్పడం అయితే జరిగింది. అయితే ఎప్పుడు విడుదల చేస్తారో కూడా నేను చెప్తాను చివరికి వచ్చాక. అలాగే మనకి ఇంకా మహిళలు ఉచిత బస్సు ప్రయాణం కోసం అయితే ఎదురు చూస్తున్నారో వారికి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది.
ఏంటనంటే ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం అదైతే మనకు అమలు కాబోతోంది. అయితే ఆల్రెడీ తెలంగాణలో ఉంది, గుజరాత్లో కూడా ఈ పథకం అమలు అవుతుంది, ఢిల్లీలో కూడా కేజ్రీవాల్ గారు ఉన్న ఆ యొక్క రాష్ట్రంలో కూడా ఈ పథకం అమలవుతుంది. అయితే దీని గురించి ఇక్కడ ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నారో అసలు తెలంగాణలో ఎలా అమలవుతుంది, విధి విధానాలు ఏంటి, ప్రభుత్వం మీద ఎంత బడ్జెట్ పడుతుంది, టికెట్ సెషన్ ఎలాగా, ఎవరికి ఉచిత బస్సు ఇవ్వాలి, ఇవన్నీ కూడా తర్జన భర్జన అయితే ఇప్పుడైతే చేస్తున్నారనమాట. సో ఈ 3 ఏవైతే పథకాలు ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి ఆగస్టు 15న స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మనకి అమలు చేయబోతున్నారు. ఒకటి అన్నదాత సుఖీభవ, 2 తల్లికి వందనం, 3 ఉచిత బస్సు ప్రయాణం, అలాగే నాలుగవది వచ్చేసి మనకి అన్న క్యాంటీన్లు. సో దాన్ని ఎలాగంటే కొద్ది కొద్దిగా ప్రారంభించడం జరుగుతుంది. మొదటగా 700 చిల్లర ఎన్నో ప్రారంభిస్తారు. తర్వాత రాష్ట్రం అంతా కూడా 5 రూపాయలకు లేదు 10 రూపాయలకు దాన్ని పెంచి ఆ యొక్క అన్న క్యాంటీన్ అనేది అయితే రావటం జరిగింది అనమాట. సో మీరు దీనికి చేయాల్సింది ఏంటంటే ఖచ్చితంగా మీరు పాత రేషన్ కార్డులైనా కొత్త రేషన్ కార్డులైనా మీరు అప్డేట్లో ఉన్నారు లేదా, అలాగే మీ ఫ్యామిలీ అంతా కూడా మీ రేషన్ కార్డులో ఉన్నారో లేదో ఒకసారి చూసుకోండి. లేకపోతే మీకు ఎడిట్ ఆప్షన్ వస్తుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చింది కనుక వాళ్ళ కలర్లో పసుపు కలర్లో చంద్రబాబు నాయుడు గారి ఫోటో, పైన పవన్ కళ్యాణ్ గారి ఫోటో, మధ్యలో మోడీ గారి ఫోటో వేసుకుని రేషన్ కార్డు లేదు మళ్ళీ కొత్తవి తెస్తారు. ఈ 5 సంవత్సరాలు కూడా ఇంకా అవే పట్టుకుని మనం ఉండాలి. సో పేర్లు అయ్యే ఉంటాయి, కుటుంబ సభ్యులు వాళ్ళే ఉంటారు. ఎవరన్నా యాడ్ చేసుకోవాలన్నా కొత్తగా కోళ్ళు ఇస్తే కోళ్ళని యాడ్ చేసుకోవాలన్నా, లేకపోతే కొడుకుని కోళ్ళని పక్కన వేరే కార్డులకి స్ప్లిట్ చేసుకోవాలని మీరైతే చేసుకోవచ్చు. ఇది ఒకటి. రెండవది, ఖచ్చితంగా ప్రతి బ్యాంక్ అకౌంట్ కూడా బ్రతికే ఉండాలి. చాలామంది బ్యాంక్ అకౌంట్లు డబ్బులు ఉన్నాయి కదా అనుకుంటారు. మెల్లగా ఎస్ఎంఎస్లు కానీ, బ్యాంక్ మెయింటెనెన్స్ కానీ, అకౌంట్ మెయింటెనెన్స్ కానీ డబ్బులన్నీ అయిపోయి జీరో అయిపోయి డెడ్ అయిపోద్ది. వీళ్ళకి డబ్బులు పడతలేదు ఏంటని బ్యాంక్ వెళ్ళి చూస్తే ఆ బ్యాంక్ అధికారి ఏమంటాడు, సార్ మీ అకౌంట్ ఎప్పుడో డెడ్ అయిపోయింది, మీరు 1000 రూపాయలు పెట్టి మరలా దాన్ని బతికించుకుంటే మీకు పథకాలు వస్తాయి సార్ అంటారు. సో అలా కాకుండా మీరు ఇప్పుడే పోతే పోయింది ఒక 500 1000 రూపాయలు మీరు బ్యాంక్కి వెళ్ళి దాన్ని మరలా డియాక్టివేషన్లో ఉన్నది యాక్టివేషన్లోకి అయితే తీసుకురండి. అలాగే ఖచ్చితంగా మీ ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ పెట్టుకోండి. ఎందుకంటే ప్రభుత్వం ఏది ఇచ్చినా ఆధార్ కార్డు త్రూ ఇస్తుంది, రేషన్ కార్డు త్రూ ఇవ్వడం జరిగింది. సో ఈ 3 శుభార్తలు సో ఆగస్టులో రాబోతున్నాయి. మనకి ఇంకా ఎంతో కాలం లేదు. ఈ రోజు 13, 12. సో ఇంకో 15 రోజులు అయితే ఈ పథకాల గురించి మరలా పత్రాలు తీసుకోవడం, జిరాక్స్లు తీసుకోవడం అన్నీ కూడా ఉండటం అయితే జరిగింది. సో నేను ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తాను. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతున్నాను. Thank you.